హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసిటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో సాయంత్రానికి బంగార ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ బంగార ధరలు అనేది ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్ అలాగే తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళ ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్లు బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల నూట నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఒక వెయ్యి నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై మూడు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగార ధరలు వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష ఇరవై ఐదు వేల వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్